బార్లో ఎమ్మెల్యే తాలూకు మనిషితో పాటు బాలు కూడా కూర్చొని ఉంటాడు. ఇక ఎమ్మెల్యే బాటిల్ ఓపెన్ చేసుకొని ఒక పెగ్గు వేసుకో అని బాలుతో అంటాడు. లేదన్నా, నేను నిజంగా తాగను అని బాలు అంటాడు. సరే, నాకన్నా పెగ్గు వేయి అని ఎమ్మెల్యే చెప్తాడు. సరే అని బాలు బాటిల్ ఓపెన్ చేసి గ్లాస్లో పోస్తూ ఉంటాడు. అదే బార్లో గుణ తాగుతూ బాలు వైపు చూస్తాడు. వీడేంటి ఇక్కడున్నాడు అని అంటూ దాని మొగుడు పచ్చి తాగుబోతూ అంటూ ఊరంతా చెప్పుకునేలా చేయాలి అని గుణ మీనా గురించి అనుకుంటూ బాలు పెగ్గు వేస్తున్న టైంలో గుణ వీడియో తీస్తాడు. కట్ చేస్తే ఆ వీడియో ఊరంతా వైరల్ అవుతుంది. అలాగే బాలు డ్రైవింగ్లో ఉన్నప్పుడు కస్టమర్ ఆ వీడియోని ఫోన్లో చూసి అక్కడికక్కడే కార్ ఆపి దిగిపోతారు. ఇక ఆ వీడియో శివ మీనాకి చూపిస్తాడు. బాలు ఫుల్లుగా తాగి కింద పడేలాగా ఉంటుంది. నిజానికి బాలు తాగకుండా వెళ్తూ ఉంటే రౌడీలు కాలు అడ్డం పెట్టి కింద పడేలా చేస్తాడు. కానీ మీనా ఆ వీడియో చూసి అపార్థం చేసుకుంటుంది. మొత్తం అందరికీ తెలిసిపోయింది, అందరు ఎలా మాట్లాడుకుంటున్నారో చూడు అని శివ ఎగతాళి చేస్తూ మీనాతో చెప్తాడు. మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.